హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సల్లగుత్తులు చేశానండి. వీటిని గులాబీ పూలు అని కూడా అంటారు. వీటిని తయారు చేయడానికి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి. మైదా పిండి జల్లించానండి. ఒక కప్పు పంచదార మిక్సీలోను మెత్తగా మిక్సీ కొట్టండి. ఇవి కలుపుకున్నానండి. మూడు కలుపుకున్నాక కొంచెం ఒక పావు స్పూను సాల్ట్ వేసానండి. ఇవి పలచగా అయ్యేలాగా పిండి కలుపుకున్నానండి. నీళ్లు పోసి బాగా జారుగా పలచగా కలుపుకోవాలండి. పిండి కలుపుకోవడం కూడా కుదరాలి మనకి. ఇవి పిండి కలుపుకున్నాక బాణీ పెట్టి ఇది గులాబీ పూలు వేసుకునేదండి. దీన్ని గులాబీ గుత్తుల్ది ఒక 2 గంటలు నూనెలో నానబెట్టానండి. పిండి కూడా 2-3 గంటలు నానబెట్టుకోవాలండి. ఇది నానబెట్టుకున్నాక బాణీ పెట్టి ఇది నూనెలో పెట్టి ఇలాగ వేసుకోవాలండి. ఈ గులాబీ పూలు అది ఇలా వేసుకున్నాక కొంచెం ఇన్ని నూనెలో తీసేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి కదండి, తర్వాత కరకరలాడుతూ గట్టి పడతాయండి ఇవి. ఈ గుత్తు ముందు ఫస్ట్లోనూ అయితే రాదు కానండి, అవి కొంచెం ఇటెక్కాక గుత్తు పూర్తిగా ముంచకూడదండి. ఇలాగ నూనెలో ముంచి ఇవి మళ్ళీ పిండిలో వేసుకుని అలాగ చక్కగా ఇలాగ ఫస్ట్లోనే బాగా ఏగకుండానే ఇలా గుత్తు కదుపుతూ ఉంటే దానికి అదే చక్కగా గులాబీ పూలన్నీ కూడా వచ్చేస్తాయండి ఇవి. మళ్ళీ ఇలా నూనెలో పెట్టుకోవడం కూడా పెట్టుకోకుండా ఉన్నామనుకోండి, మనకి పిండి అంటుకుపోతుంది. అందుకు ఇలా నూనెలో పూర్తిగా ముంచకుండా కొంచెం ముంచి వీటెక్కాకనే ఇవి పిండిలో పెట్టి ఈ గులాబీ గుత్తుల్ని ఇలాగా వేయాలండి. ఇవి పిండి కలుపుకోవటం కుదిరితే మనకి చాలా బాగా ఇసిపించకుండా బాగా బేగా వచ్చేస్తాయండి అంటుకోకుండాను. ఇవి కొంచెం నూనె బాగా ఈటెక్కిన వల్లనే ఇవి గుత్తులు ఇలా నూనెలో పెట్టి వేయగానే తొందరగా వచ్చేస్తున్నాయండి. ఇవి చల్లగుత్తులు రెడీ అయిపోతున్నాయండి ఇలాగా. ఇవి ఎంతో రుచికరమైన ఈ సల్లగుత్తులు, సల్లగుత్తులు అంటారండి, గులాబీ పూలు అంటారు. ఈ గులాబీ పూలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, గంట సింబల్ నొక్కండి. ఎంతో రుచికరమైన గులాబీ పువ్వులు రెడీ అండి.